అంటే కడప కేంద్ర కారాగారంలో మీకు ఎర్రచందనం స్మగ్లింగ్ చేసేవాళ్ళు రిమాండ్ ఖైదీలు ఉన్నారు.
ఓకే.
వాళ్ళకి అక్కడ ఉండే సిబ్బంది ఫోన్లు అందిస్తున్నారు. అంటే ఈ ఫోన్ల ద్వారా వాళ్ళు ఎవరైతే వాళ్ళ చేత చేయించారో వాళ్ళతో మాట్లాడుతూ ఉండి ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ ఎర్రచందన స్మగ్లర్స్ మొత్తం ఎర్రచందనాన్ని వీళ్ళు డంప్ చేసి పెడతారు కదా.
అవును.
మీరు పుష్ప సినిమా చూసే ఉంటారు రెండు పార్ట్లోనూ. సో ఎట్లా చేస్తారు ఏంటి, ఎంతెంత లావాదేవీలు, డబ్బు లావాదేవీలు జరుగుతాయో మనకు తెలుసు.
అవును.
సో వీళ్ళు రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు అంటేనే వీళ్ళ వెనకాల ఒక పెద్ద గ్యాంగ్ ఉండి ఉంటుంది, వీళ్ళ పైన చాలా గొప్ప వ్యక్తులు ఉండి ఉంటారు. సో వాళ్ళతో సంప్రదింపులు జరుపుతున్నారంటే ఏ రకమైన కుట్రకి తెరతీస్తున్నారు అని. సో అందుకని అది తెలిసాక వెంటనే 5గురిని సస్పెండ్ చేశారు. ఆ 5గురిలో ఎవరెవరు ఉన్నారంటే జైలర్ అప్పారావు, డిప్యూటీ సూపరింటెండెంట్ కమలాకర్తో పాటు ఇంకా 3 అధికారులని సస్పెండ్ చేశారు. అంటే వార్డెన్లు కూడా ఉన్నారు 3.
ఓకే.
అక్కడ జైలు అధికారులు సస్పెండ్ చేయడం జరిగింది. అయితే అక్కడ డీజీ సస్పెన్షన్ ఆర్డర్స్ ఇచ్చారు, జైలు డీజీ. అయితే అక్కడ డిఐజీ రవికిరణ్ ఏం చేశారంటే దీని మీద ఒక 4-5 రోజులు విచారణ జరిపాక అందులో నిజానిజాలు తెలుసుకున్నాక వాళ్ళని సస్పెండ్ చేయటం జరిగింది. అంటే చూసారా మీకు కడప ఎవరిది అడ్డా? వైఎస్ జగన్మోహన్ రెడ్డిది.
అవును.
అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇంకా అంటే కొంతమంది ఇంకా సానుభూతి పరులు ఉన్నారు అనడానికి ఇది ఒక నిదర్శనం.
ఓకే.
అంటే వాళ్ళు ఇంకా వాళ్ళు అంటే ఇప్పుడు మీరు ఇంకోటి కూడా ఆలోచించాలి, వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు ఉండకపోతే ఇట్లాంటి ఎర్రచందనం స్మగ్లర్లకి ఈ రకంగా వాళ్ళు అవకాశం ఇవ్వరు. సో దీని వెనకాల ఎవరున్నారని అనుకుంటున్నారు మీరు?
ఇక మెయిన్ బాస్.
Peddireddy ramachandra reddy పేరు గుర్తు రావాలి మీకు.
అవును.
అప్పుడు ఎర్రచందనం స్మగ్లింగ్లో వీళ్ళందరి పేర్లు వచ్చాయి కదా, సో peddireddy కి లింక్ ఉండి ఉంటుంది. అంటే ఒక మీకు తిరుపతి అంటేనే ఎర్రచందనం, ఎర్రచందనం అంటేనే ఓ peddireddy, ఓ చెవిరెడ్డి, ఇంకా చాలామంది రెడ్లే వస్తారు కదా. మొత్తం మీకు వైసీపీలో ఉండే ఆల్ బిగ్ తలకాయలు welcome. So అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి ఒక విషయం మనం అనుకుంటా ఏముందిలే ఇందులో అని, కానీ ఆ సస్పెన్షన్ జరిగింది అంటేనే ఆ వాళ్ళని వీళ్ళు కొనేసారా, వాళ్ళు భయపడ్డారా, ఎవరు జైలు సూపరింటెండెంట్ కావచ్చు, అంటే డిప్యూటీ సూపరింటెండెంట్, జైలు అతను వార్డెన్లు, తర్వాత వీళ్ళందరూ కూడా మొత్తం 5గురు వాళ్ళ వైపే ఇంకా ఉన్నారు అంటే ఏం లావాదేవీలు ఉన్నాయి అంటే గతంలో కూడా వీళ్ళు ఇలాంటి వాళ్ళకి కొమ్ము కాశారు ఈ ఏడాది కాలంగా.